దీన మనసు కలిగి వ్యవహరించుట, నీతి నియమాల్లో ప్రవర్తించుట, కృతజ్ఞతా బుద్ధి కలిగి ప్రారంభంలో ఏ స్థితిలో నుంచి వచ్చామో చివరి వరకు ఆ స్థితిని మరవకుండుట. మూడు. మిగిలిన సంగతులు తర్వాత చెప్పుకుందాం, ప్రభు సెలవిస్తే, ప్రభు సమయం ఇస్తే. ఈరోజు ఒక్కసారి మోకాళ్ళేసి ఆలోచించండి, ఎంతమంది కృతజ్ఞత చూపగలిగే స్థితిలో ఉన్నారు? దేవుని సన్నిధిలో ఆయన్ని ప్రేమించి ఎంతమంది తమను తాము తగ్గించుకున్నారు? పరిచర్య చేసే విధంలో కానీ, ప్రార్థనా సేవ విషయంలో కానీ. దేవుడు కనిపెట్టడా? దేవుడు చూడడా? కొంతమందిని చూస్తాను, అక్కర ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు ఏం చుట్టూ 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 తిరుగుతారు. వాళ్ళ పరిస్థితులన్నీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత కంటికి కూడా కనపడరు. కృతజ్ఞతను నష్టపోకూడదు మనం. దేవునికి క్షమాపణ అడుగుదాం, దేవుని పాదాల దగ్గరికి వద్దాం. ఎస్తేరు జీవితంలో ఆమె మౌనంగా మనకు నేర్పుతున్నటువంటి పాఠాలు నేర్చుకుందాం. వధువు సంఘంగా మనం ఉన్నాం గనుక ప్రభు మనల్ని ఈ విషయాల్లో గమనిస్తాడని గుర్తుపెట్టుకుందాం. ప్రభువా నీకు వందనాలు వందనాలు అంటూ ప్రార్థనలో ఉందాం. అందరం కూడా ప్రార్థన చేసుకొని సరి చేసుకుందాం. ప్రార్థన.
మహోన్నతుడైన దేవా, నీ వందనాలు స్తోత్రాలునైనా. మేము ప్రార్థించిన రీతిగా నీ దాసుని మరుగుపరిచినైనా మా కుటుంబాలకు, వ్యక్తిగత జీవితాలకు, సమాజాలకు అవసరమైనటువంటి మాటలు మీరు మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఎస్తేరు జీవితాన్ని నాయన తేటగా మీరు మాతో మాట్లాడారు. ఆమెలో ఉన్నటువంటి సుగుణాలను ప్రభువా ఎత్తి ప్రభువా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తను నైనా విధేయురాలై తనను పెంచిన వారికి నైనా లోబడి జీవించింది. ఇక్కడ ఉన్నటువంటి యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకుని వారు అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి నాయన. పెద్దలైన వారు కూడా తల్లిదండ్రులు లోబడి జీవితం అనుగ్రహించండి నాయన. ఎస్తేరునైనా హేగేకి అప్పగించుకుని ఉన్నది. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా మేము నీకు అప్పగించబడటానికి సహాయం చేయండి. మా సొంత నిర్ణయాలు పక్కన పెట్టాలి ప్రభువా, మా ఇష్టాలు కాదు నాయన. ఆత్మదేవుడా నీకు లోబడి ఉండటానికి సహాయం చేయండి.
అబ్బా,
యేసుకు ఏది ఇష్టమో నీకు తెలుసు కదా నాయన.
అవునయ్యా
యేసయ్యకి ఎలా ఉంటే ఇష్టమో నీకు తెలుసు కదయ్యా. మమ్మల్ని అందరూ నా విధంగా సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
తండ్రి, తండ్రి,
కృప చూపించండి, మా జీవితంలో మా ఇష్టాన్ని తొలగించండి, మీ చిత్తము జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మూడవదిగా నాయన ఇగో తను రాణి అయినప్పటికీ కూడా ప్రభువా తనను పెంచిన వారిని నైనా లోబడి వారి మాటకు అప్పుడు కూడా విధేయత చూపించింది. అయ్యా మేము దీనులుగా ఉన్నప్పుడే కాదు నాయనా, నీవు మమ్మల్ని అంచెలంచెలుగా హెచ్చించిన తర్వాత కూడా మేము వినయ మనస్కులమై ఉండటానికి సహాయం చేయండి. దీనులమైన నీ సన్నిధిలో తగ్గింపు కలిగి ఉండటానికి సహాయం చేయండి. గర్వము మాకు అంటకూడదు ప్రభువా, మమ్మల్ని మేము హెచ్చుగా చూసుకోకూడదు నాయన.
దీనులుగా కడ వరకు ఉండటానికి సహాయం చేయండి.
చేయండి.
తోటి వారితో ప్రేమగా మాట్లాడినట్లుగా నైనా, మాతో ఉన్నటువంటి వారందరిని ఆదరించినట్లు, బలపరిచినట్లు, పలకరించినట్లుగా, ఎప్పుడు కూడా దీనం మనస్కులను కలిగి జీవించినట్లుగా సహాయం చేయండి. మరెన్నో విషయాలు ప్రభువా మీరు మాతో మాట్లాడారు. కుటుంబానికి సంబంధించిన మాటలు, సమాజానికి సంబంధించిన మాటలు మీరు మాట్లాడి ఉండగా అవన్నీ మా హృదయంలో భద్రపరుచుకొని మా అనుదిన జీవన విధానంలో నాయన వాటన్నిటిని ఆచరిస్తూ నీ సన్నిధిలో దీనులమై వినయ మనస్కులమై ముందుకు సాగడానికి సహాయం చేయండి. వాక్యం ఇచ్చిన నీ దాసుని బలపరచండి నాయన, అభిషేకించండి ప్రభువా, ఇంకను బలముగా వాడుకొనండి నాయన, ఇంకా అనేక ప్రత్యక్షతలు బయలుపరచండి. ఇలాంటి అనేకమైన మాటలు, విలువైన మాటలు మీరు మాకు తెలియచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. లైవ్ లో చూసిన వారిని కూడా ప్రభు మీరు తాకండి అయ్యా. ఈ మాటలన్నీ వారు కూడా నాయన విని ఆచరించేటట్లుగా సహాయం చేయమని మమ్మల్ని అందరినీ చేతులకు అప్పచెప్తూ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్, ఆమేన్. అందరం పైకి లేచి నిలబడదాం. నా మాటలు మిమ్మల్ని బాధ పెడితే మీరు నన్ను అన్యథా భావించకండి. నయానో భయానో నవ్వించో కవించో జీవితానికి ఉపయోగపడే కొన్ని అనుభవాలు కుటుంబాలకు దీవెనకరంగా, సమాజానికి దీవెనకరంగా, సంఘానికి దీవెనకరంగా, ప్రభువుకి సంతోషకరంగా ఉండునట్లు ప్రతి విధమైన ఉపదేశము చేత మిమ్మల్ని ప్రోత్సహించుట నా బాధ్యత అయి ఉంది. చల్లుతాను దేవుని వాక్య విత్తనాలు. కొంతమంది గైకొంటారు, కొంతమంది దులిపేసి వెళ్ళిపోతారు. ఆ దులిపేసి వెళ్ళిపోయే రకాల కోసం నేను చెప్పలా. కొన్ని హృదయాలు ఉన్నాయి, ఆకలి గల హృదయాలు, ప్రాణంగా ఆ మాటల్ని తీసుకొని దేవుని హత్తుకునే హృదయాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళ కోసం చెప్పా. నేను చెప్పిన ఈ మాటలన్నీ ఏదో ఈ పూట ప్రసంగం అయిపోయింది అన్నట్టు కాకుండా, ఈ మాటల్లో నీకు తగిలినవేవో తగిలినాయి, వాటిని వెంటనే నువ్వు ఆచరణలో పెట్టడానికి మారు మనసు పొందు. సరిదిద్దుకొని దేవుణ్ణి హత్తుకొని కృతజ్ఞతా బుద్ధి కలిగి జాగ్రత్తగా నడుచుకో. నేను ఇక్కడ నిలిచింది దేవుని స్థానం. వ్యక్తిగా నేను ఒక మనుషుణ్ణి, బలహీనమైన మనుషుణ్ణే కావచ్చు, కానీ ఇక్కడ నిలిచినప్పుడు నేను ప్రార్థించాను, దేవా నీవు నన్ను వాడుకో అని. గనక దేవుడు నన్ను వాడుకొని ఆయన మాట్లాడాడని గ్రహించి భయపడు. భయపడి నీ లోపాలు సరిచేసుకొని కనీసం ఇక రాబోతున్న రోజుల్లో నన్ను జాగ్రత్త పడి దేవుని కోసం పరిమళించు, దేవుని కోసం వాడబడు. దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక.
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరును గాక.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించగల సుబుద్ధి మాకిచ్చి మా అపరాధములు నీవు క్షమించు.
మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించగల సుబుద్ధి మాకిచ్చి మా అపరాధములు నీవు క్షమించు.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి రక్షించు.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి రక్షించు.
ఎందుచేతననగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నవి తండ్రి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నవి తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనకు తోడై ఉండి నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడింది మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనకు తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకే జై, ప్రవేశ రక్తమునకే జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.